Hi all, నేను డాక్టర్ మౌనిక ఏలూరి @Varahi Dental Care. So ఇవాళ నేను మోస్ట్ కామన్ గా మనం చూసే డెంటల్ ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేమంటే టీత్ ఫ్రాక్చర్ అనేది ఏ స్టేజెస్ లో ఎలా ట్రీట్ చేసుకోవాలి. టీత్ ఫ్రాక్చర్ ఎలా జరుగుతుంది అంటే, యూజువల్ గా ఏదైనా ట్రామా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు, కింద పడ్డప్పుడు కానీ, లేదా ఏదైనా స్పోర్ట్స్ లో ఏదైనా తగిలినప్పుడు కానీ, లేదా వైలెన్స్ ఏదైనా ఫైటింగ్ అలా గొడవల్లో కూడా టీత్ ఫ్రాక్చర్ అనేది జరుగుతుంది అనమాట. యూజువల్లీ ఎలా అనుకుంటారంటే, ఆ టీత్ ఫ్రాక్చర్ అయితే మనం తీసేసుకోవాలేమో, డాక్టర్ దగ్గరికి వెళ్తే పళ్ళు తీసుకోవాలి అని చెప్పేస్తారు. మనకి ఎదురు పన్ను కదా, ఈ చిన్న ఏజెస్ లో కూడా పడతారు పిల్లలు, ఆ ఏజ్ నుంచి పళ్ళు తీపిచ్చడం ఎందుకు లాగా ఉంటారు. బట్ not to worry, అంత మనం వెంటనే పన్ను తీసేసేలాగా ఏది ఉండదు. సో ఇలాంటి కేసెస్ లో మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి? పన్నులో యూజువల్ గా మూడు లేయర్స్ ఉంటాయి, enamel, dentin and pulp. Only edges వరకు ఇరిగి నొప్పి లేకుండా ఉంటది. అప్పుడు ఓన్లీ ఇనామిల్, డెంటిన్ వరకు ఇన్వాల్వ్ అయితే పంటి రంగులో ఫిల్లింగ్ పెట్టుకుంటే మీకు న్యాచురల్ గా ఫినిష్ అవుతుంది, మీకు పన్ను విరిగినట్టు కూడా కనిపించకుండా ఉంటది. అండ్ లేదు పల్ప్ మూడో లేయర్ దాకా ఇన్వాల్వ్ అయితే కొంచెం మీకు నొప్పి రావడం మొదలైద్ది, లేదంటే కొంచెం లైట్ బ్లీడింగ్ కూడా కనిపించవచ్చు మీకు. అలాంటప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేసుకొని క్రౌన్ పెట్టేసుకుంటే మీకు వెరీ న్యాచురల్ లుక్ ఉంటుంది. అలా కాదు, కొంతమందికి కంప్లీట్ గా పడినప్పుడు ఫుల్ పన్ను వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటి టైంలో కూడా మనకి బ్రిడ్జెస్ అండ్ ఇంప్లాంట్స్ అనే ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇలా ఏదైనా మీరు డెంటల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే do visit our Varahi Dental Care. Thank you.